అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి మహాలక్ష్మి పథకంలోని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి, సహచర మంత్రులు అందరూ కలిసి మహాలక్ష్మి పథకంలోని ప్రధాన అంశమైన 500 రూపాయలకి గ్యాస్ ఏదైతే అందజేశారో అది ప్రారంభించడం జరిగింది నిన్న 27వ తారీఖు రోజు సచివాలయంలో. అయితే వాళ్ళు ఇచ్చిన విధంగానే ప్రచార సమయంలో వాళ్ళ మేనిఫెస్టోలో ఏదైతే 6 గ్యారెంటీలు చెప్పారో దాంట్లో భాగంగానే చాలామంది మహిళలు ఆశలు పెట్టుకున్న ఈ కోరికను నిన్న నెరవేర్చినందుకు r Telugu తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మంచి చేసినప్పుడు తప్పకుండా ఎవరైనా అభినందించాల్సిన విషయమే. కానీ రేవంత్ రెడ్డి గారు చిన్న కండిషన్స్ అప్లై అంటే షరతులు వర్తిస్తాయి అనే విధంగానే ఈ పథకం పెట్టనైతే పెట్టాడు, కానీ కొన్ని కండిషన్స్ కూడా పెట్టాడు. ఆ కండిషన్స్ ఏంటో తెలియజేయడానికే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఫస్ట్ తెల్ల రేషన్ కార్డు ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే గ్యాస్ కనెక్షన్. ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? దాదాపుగా 10 సంవత్సరాల నుండి ఎవరైతే గతంలో పరిపాలించారో కేసీఆర్, దాదాపుగా 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు. మరి ఎవరికి ఇస్తారు అంటే ఇంతకుముందుకు ఎప్పుడో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తారా? ఇది ఒకటి. ఇంకా రెండోది వచ్చేసి ఇటీవలే 6 గ్యారెంటీల ఫామ్ కొన్ని ఒకటి ఇచ్చి దానికి దరఖాస్తు చేసుకోమని చెప్పాడు. ఆ ప్రజాపాలన సమయంలో ఏదైతే దరఖాస్తు ఇచ్చారో అందులో ఎవరైతే అప్లై చేశారో దానికి సర్టెన్ లిమిటేషన్ టైం పెట్టారు. అందులో అప్లై చేసుకున్న వారికే ఈ గ్యాస్ కనెక్షన్. రెండో కండిషన్ కూడా అయిపోయింది. ఇంకా మూడో కండిషన్ ఏంటంటే ఫస్ట్ 40 లక్షల మందికి మాత్రమే ఇది వర్తిస్తుంది. దాదాపుగా గృహిణీలు, మహాలక్ష్మిలు అంటే కాంగ్రెస్ పాలకుల దృష్టిలా ప్రతి స్త్రీని మహాలక్ష్మిగా అభివర్ణిస్తున్నారు. వీరు ఇంత మంచిగా అభివర్ణించే కాంగ్రెస్ కేవలం 40 లక్షల మందికే గ్యాస్ కనెక్షన్ ఇచ్చే యోచనలో ఉన్నారు. ఎందుకంటే వారే అర్హులు, వారే లబ్ధిదారులు. సో అండ్ సో కండిషన్స్ ఉన్నాయి కదా, ఈ కండిషన్స్ వల్ల కేవలం ఇంతమందికే వర్తిస్తుంది అని చెప్పకనే చెప్తున్నారు. క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు ఈ కండిషన్స్ అప్లై అని. సరే, ఇన్ని కండిషన్స్ అప్లై అయిన తర్వాత ఇమీడియట్గా గ్యాస్ గోదాంకి వెళ్ళి 500 కడితే మీకు ఇస్తారా అంటే అది లేదు. బరాబర్ 955 నుంచి 1000 రూపీస్ అంటే 955 నుంచి 1000 రూపాయలు ఫస్ట్ మీరు కడితేనే వీళ్ళు so and so called బ్యాంకులతోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. తర్వాత సబ్సిడీ రూపంలో మీ అకౌంట్లో పడతాయి. ఫస్ట్ అయితే మీరు దాదాపుగా 1000 రూపాయల వరకు కట్టాలి. వాడు తీసుకొచ్చే డెలివరీ బాయ్ అని ఒక 30 రూపాయలు ఎక్స్ట్రా, ఇవన్నీ కట్టిన తర్వాతనే 48 గంటలు అంటారు, మరి ఎన్ని రోజులకు వస్తాయో తెలియదు. కానీ సో అండ్ సో బ్యాంక్స్ ద్వారా మనకు సబ్సిడీ రూపంలో మన అకౌంట్లోకి జమ అయ్యే అవకాశం ఉంది. ఇది కూడా నేరుగా ఇస్తున్నారా ఇన్ని కండిషన్స్ పెట్టి? రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమంటే ఇది మాత్రం సబబు కాదు సార్. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు మొత్తం. మీరు ఇచ్చేదేదో ఆల్రెడీ రన్నింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి తప్ప ఇలా కండిషన్స్ పేరు మీద సాధారణ మహిళలను, సాధారణ గృహిణులను ఇబ్బంది పెట్టే ప్లాన్ చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thanks for watching R Telugu.